జై హో పత్రిజీ. ఆత్మస్వరూపులందరికీ నా ఆత్మ ప్రణామములు. భీమవరం తటవర్తి వీరరాఘవరావు సార్కి, రాజలక్ష్మి మేడం వారికి నా ఆత్మ ప్రణామములు. మనం ఈరోజు ఆదిశంకరాచార్యులు వారు అందించినటువంటి ఒక గొప్ప సందేశాన్ని తెలుసుకుందాము. మరి ఈ జ్ఞానాన్ని నాకు భీమవరం తటవర్తి వీరరాఘవరావు సార్ గారు అందించారు. నాకు ఈ సందేశం చాలా నచ్చింది. కాబట్టి మీ అందరితో కూడా నేను పంచుకోవాలి అని ఈరోజు వీడియో చేయడం అయితే జరిగింది. మరి ఆదిశంకరాచార్యులు వారు ఏమని సందేశాన్ని ఇస్తున్నారు అంటే, ఆత్మ నిజానికి ఎల్లప్పుడూ మన లోపలే ప్రాప్తించి ఉన్నప్పటికీ అజ్ఞానం చేత మనము తెలుసుకోలేకపోతున్నాము. ఒక ఆమె అజ్ఞానం చేత తన మెడలోని ఆభరణాన్ని మెడలోనే ఉంచుకొని అజ్ఞానం చేత ఏమి చేసిందంటే, ఆవిడ మెడలో హారం లేదు, పోయింది అనుకుని ఇల్లంతా బయట ఎతికిందట. ఎప్పుడైతే ఆవిడ చేయి తన మెడ మీద పడిందో, లేదా ఒక అద్దం ముందుకు వెళ్ళినప్పుడో, లేదా ఎవరైనా చెప్పినప్పుడో ఆవిడ తన కంఠంలోనే తన మెడ యందే ఆ హారము ఉంది అని తెలుసుకుంటుంది. అలాగే ఆత్మజ్ఞాని కూడా తన శరీరం లోపలే దైవం ఉంది, ఆత్మ ఉంది అని తెలుసుకుంటాడు. ఎప్పుడైతే అజ్ఞానంలో ఉంటామో అప్పుడు ఆత్మ అంటే భగవంతుడు ఎక్కడో బయట ఉన్నాడని బయట అంతా తిరుగుతూ ఉంటారు. అంటే పుణ్యక్షేత్రాలకు, తీర్థయాత్రలకు, మళ్ళీ దేవాలయాలకు, మసీదులకు, మక్కాకి, జెరూసలంకి, ఇలా రకరకాల ప్రదేశాలకు వెళ్ళి ఆ భగవంతుణ్ణి, ఆ దైవాన్ని బయట వెతుకుతూ ఉంటారు. అజ్ఞానులు ఇలా బయట వెతికే ప్రయత్నం చేస్తారు. ఎప్పుడైతే ఆత్మ జ్ఞానాన్ని పెంపొందించుకుంటారో అప్పుడు ఆ దైవం మరెక్కడో లేదు, మనలోనే ఉంది, మన శరీరంలోనే ప్రాప్తించి ఉంది అని లోపల ఉన్న ఆ దైవాన్ని అంటే ఆ ఆత్మను దర్శించే ప్రయత్నం చేస్తారు, పొందే ప్రయత్నం చేస్తారు. మరి ఈమె ఈ మెడలోని కంఠం నందు ధరించినటువంటి హారము పోయిందని మహా అయితే ఒక గంట, 2 గంటలు ఒక పూట ఎతుకుతుంది.
కానీ మనము ఆ ఆత్మను, ఆ భగవంతుణ్ణి దర్శించడానికి కొన్ని జన్మలనే వృధా చేస్తున్నాము. బయట వెతుకుతూ వెతుకుతూ అలసి సొలసిపోతున్నాము. 350 జన్మల నుండి 400 జన్మలు వృధా చేసుకుంటున్నాము. బయట వెతుకుతున్నాము, గుళ్ళలో వెతుకుతున్నాము, రాళ్ళల్లో వెతుకుతున్నాము, చెట్లలో వెతుకుతున్నాము, పుట్టల్లో వెతుకుతున్నాము. దైవం ఎక్కడ కనపడుతుందా, ఎక్కడ దర్శనం కలుగుతుందా అని ఎంతో ప్రయాసపడుతున్నాము, ఎంతో శ్రమ పడుతున్నాము, ఎంతో సమయాన్ని వృధా చేసుకుంటున్నాము, ఎంతో డబ్బులు వృధా చేసుకుంటున్నాం. అటు వెళ్ళి ఇటు వెళ్ళి బయటకు పరుగులే పరుగులు. ఒక్క చోట స్థిరంగా ఇంట్లోనే హాయిగా కూర్చుని శ్వాస మీద ధ్యాస అనే ధ్యాన సాధన చేస్తూ చక్కగా మన అంతరంలోనికి ప్రయాణం చేస్తే ఎటువంటి వృధా ప్రయాస ఉండదు, ఎటువంటి ఖర్చు ఉండదు. హాయిగా ఇంట్లోనే కూర్చుని కళ్ళు రెండు మూసుకొని మనము కనుక మన అంతరంలోనికి ప్రయాణం చేస్తే చక్కగా మనము దైవాన్ని దర్శించవచ్చు, దైవాన్ని పొందవచ్చు. అదే మన గురువుగారు అయినటువంటి పత్రిజీ వారు కూడా అదే చెప్తున్నారు. నీవు ఎక్కడికో పరుగులు పెట్టనవసరం లేదు, ఇంట్లోనే హాయిగా కూర్చుని కళ్ళు రెండు మూసేసి, చేతులు కట్టేసి, కాళ్ళు కట్టేసుకుని హాయిగా నీ శ్వాసను నీవు గమనిస్తూ హాయిగా ధ్యాన సాధన చేయమని వారు చెప్పారు. అంతేకాదు, చక్కని ఆత్మజ్ఞాన సందేశాలు ఉన్నటువంటి ఆధ్యాత్మిక పుస్తకాలను చదవమని చెప్పారు. ఇంకా సత్సంగము చేయమన్నారు. ఎక్కడైతే సత్యం గురించి బోధిస్తారో, ఎక్కడైతే సత్సంగాలు జరుగుతాయో, ఎక్కడైతే సత్యం గురించి చెప్తారో, సత్యము అంటే ఆ పరమాత్మే. అదే ఎల్లప్పుడూ నిత్యము, కాలాలు మారినా యుగాలు మారినా ఎప్పుడూ ఉండేది ఆ ఆత్మే. ఆత్మకు చావు లేదు, పుట్టుక లేదు. కాబట్టి ఆ ఆత్మే పరబ్రహ్మ అని మనము తెలుసుకోగలుగుతాము. కాబట్టి అటువంటి సత్సంగాలకు వెళ్ళాలి. అటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఎక్కడైతే జరుగుతున్నాయో అక్కడ మనము ఆత్మసేవలు చేయాలి. ఈ నాలుగు కనుక చేస్తే మనము చక్కగా ఆత్మ జ్ఞానాన్ని పొందుతాము, ఆ దైవాన్ని దర్శించగలుగుతాము అని మన గురువులైనటువంటి పత్రిజీ వారు, అలాగే తటవర్తి వీరరాఘవరావు సారు, రాజలక్ష్మి మేడం వారు కూడా మనకు అవే చెప్తున్నారు. అందరి యోగుల యొక్క, ఆత్మ జ్ఞానుల యొక్క, మహాత్ముల యొక్క సందేశాలను మనకు ప్రతిరోజు కూడా మనకు తెలియజేస్తున్నారు. వీరు వారే కాదండి చెప్పింది, ఎప్పటి నుండో ఉన్నటువంటి ఆదిశంకరాచార్యులు వారు, అలాగే రామకృష్ణ పరమహంసల వారు, అలాగే రమణ మహర్షి వారు, వివేకానంద వారు, ఇలా ఎందరో ఉన్నారు. చిమటం అమ్మవారు, జిల్లెళ్ళమూడి అమ్మవారు, ఇలా ఎంతోమంది మనకు ఈ సందేశాలను, ఇదంతా ఎందుకండి, దీనికన్నా ముందు భగవద్గీతలో స్వయంగా భగవాన్లు వారే మనకు స్వయంగా చెప్పి ఉన్నారు. మనము ఇంకా ఇంకా తేలికగా సులువుగా అర్థం చేసుకోవడానికి ఇంకా అరటిపండు వలిచి నోట్లో పెట్టిన విధంగా మనకి మన జీవితంలో ఈ సద్గురువులు వచ్చి మనకి ఇంకా విడమర్చి చాలా చాలా సులువుగా మనకు అర్థమయ్యే విధంగా బోధిస్తున్నారు. అయినప్పటికీ కూడా మనం ఇంకా తెలుసుకోలేక అజ్ఞానంలోనే ఉంటూ బయటకు పరుగులు పెడుతున్నాము, బయట ఎక్కడెక్కడో వెతుక్కుంటున్నాము. అది కాదండి మనం చేయవలసింది. జన్మలను వృధా చేసుకోవద్దు, జన్మలను పెంచుకోవద్దు. మనము ఈ యొక్క ఆత్మ సందేశాలను తెలుసుకుని మనము ఆ వైపు ప్రయాణం చేస్తే మనము ఖచ్చితంగా త్వరగానే మనము ఆ స్థాయికి, జన్మలు లేని తగ్గించుకునే స్థాయికి మనము చేరుకోగలుగుతాం. ఇది ఫ్రెండ్స్ నేను తెలుసుకున్నటువంటి జ్ఞానం. కాబట్టి మీ అందరూ కూడా తెలుసుకొని ఈ మార్గంలోనికి ప్రవేశించాలని, మీ అందరూ కూడా ఆత్మజ్ఞానులు కావాలని, జన్మలు తగ్గించుకోవాలని కోరుకుంటున్నాను. నేను ఈ ప్రయత్నంలోనే ఉన్నాను. మీ అందరూ కూడా అదే ప్రయత్నంలో ఉంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదములు. Thank you, thank you, thank you.